బుద్ధుడి తలపై ఉండేవి వెంట్రుకలు కాదు. మరి విగ్రహాల్లో కనిపించేటి ఏంటి, వాటి కథ ఏంటి తెలుసుకుందాము. భ్రమ, అజ్ఞానానికి వెంట్రుకలు ప్రతీకలుగా కొందరు విశ్వసిస్తారు. వాటిని అజ్ఞానపు కలుపు మొక్కలుగా భావిస్తారు. అందుకే తలపై వెంట్రుకలు లేకపోతే శరీరము, మెదడు స్వచ్ఛంగా ఉంటుందని నమ్ముతారు. అందుకే బుద్ధిజం పాటించేవారు తలపై వెంట్రుకలు ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉంటారు. చరిత్రలు పరిశీలించినట్టయితే గౌతమ బుద్ధుడి తలపై కూడా వెంట్రుకలు ఉండవు. తను రాజభవనాన్ని వీడే ముందే బుద్ధుడు వెంట్రుకలు తీసేయించుకోవడం జరిగింది. మరి ప్రతి Buddha విగ్రహంలో, ఫోటోల్లో ఆయన తలపై వెంట్రుకలు రింగు రింగులుగా కనిపిస్తూ ఉంటాయి. ఆయనకు రింగుల జుట్టు ఉందేమో అన్నట్లుగా ఉంటుంది. ఆ రింగులు మొత్తం 108 ఉంటాయట. కానీ అవి వెంట్రుకలు కావు. అయితే మరి ఆయన విగ్రహాలను, ఫోటోలను ఎందుకలా చూపిస్తున్నారనే ప్రశ్న అందరిలో తలెత్తుతుంది. మరి అదేంటి అంటే, నిజానికి బుద్ధుడి తలపై ఉన్నది జుట్టు కాదట, చనిపోయిన 108 నత్తలు. మరి ఈ నత్తల కథ ఏంటి అంటే, అత్యంత వేడిగా ఉన్న ఓ రోజు మధ్యాహ్నం సమయంలో బుద్ధుడు చెట్టు కింద కూర్చొని ధ్యానం మొదలు పెడతాడు. ధ్యానంలో మునిగిపోయి ఆయనకు సమయం తెలియలేదు. సమయం గడుస్తున్న కొద్దీ ఎండ ఆయన నడినెత్తిపైకి వచ్చింది. ఆ సమయంలో అటువైపు వెళ్తున్న ఓ నత్త బుద్ధుణ్ణి చూసింది. తీవ్రమైన ఎండలో ఆయన కూర్చోవడాన్ని గమనించింది. సూర్యకిరణాల వల్ల ఆయన ఏకాగ్రత దెబ్బతింటుందేమోనని ఆలోచించి వెంటనే మరో ఆలోచన లేకుండా బుద్ధుడి తలపైకి ఆ నత్త ఎక్కింది. శరీరంలోని జలంతో బుద్ధుడి తలను చల్లగా చేసింది. దాన్ని మరిన్ని నత్తలు అనుసరించాయి. అవన్నీ బుద్ధుడి తలపై చేరి ఆయనకు చల్లదనాన్ని కలిగించి ధ్యానానికి భంగం కలగకుండా చేశాయి. గంటల పాటు ఆ నత్తలు అలాగే బుద్ధుడి తలపైనే ఉన్నాయి. ఆయన ధ్యానం కొనసాగిస్తూనే ఉన్నాడు. అయితే సూర్యకిరణాలు మరింత వేడిగా మారడంతో నత్తలు తీవ్రంగా నీరసించిపోయాయి. వాటి శరీరంలోని నీటి శాతం మొత్తం పడిపోయింది. దీంతో ఒక్కొక్కటిగా మరణించాయి. ఆ తర్వాత సాయంత్రం బుద్ధుడు ధ్యానం విరమించే సమయానికి తలపై 108 నత్తలు చనిపోయి ఉన్నాయి. ధ్యానం నుంచి లేచాక ఆయన ఈ విషయాన్ని గుర్తించాడు. తన ధ్యానం కోసం నత్తలు ప్రాణాలు అర్పించాయని అనుకున్నాడు అతను. బుద్ధుడి కోసం ప్రాణాలు అర్పించిన నత్తలను అమరులుగా గుర్తించి వాటిని గౌరవిస్తారు. అందుకే వాటి త్యాగాలను గుర్తు చేస్తూ తలపై నత్తలు ఉండేట్లు బుద్ధుడి విగ్రహాలను, ఫోటోలను, చిత్రాలను తయారు చేస్తారట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.